Hi friends, welcome back to our channel B P S stars vlogs. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ చాలా thanks. Videos కోసం మీరు ఎదురు చూస్తుంటారని నాకు తెలుసు. కొంచెం లేట్ అయినందుకు సారీ. ఇంకా ఈరోజు క్లాస్ త్రీలో నేను మీకు కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. ముఖ్యంగా మనము కటింగ్కి, స్టిచ్చింగ్కి, ఇంకా కొలతలు తీయడానికి, ఇంకా దారాలు కట్ చేయడానికి, సూదులు, ఇంకా మిషన్కి సంబంధించిన కొన్ని వస్తువుల గురించి నేను మీతో చెప్పబోతున్నాను. టైలరింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకు వీటి గురించి కొంచెం తెలిసి ఉండాలి అని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ దీంట్లో మీకు తెలిసినవి ఏవైనా ఉంటే ఓకే, తెలియని వాటి గురించి తెలుసుకోండి. ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా ఈ ఐటమ్స్ అన్నీ ఇప్పుడు మనకు దేనికి ఉపయోగపడతాయో నేను చెప్పేస్తాను. ఈ స్కేల్ చూస్తున్నారు కదా, ఈ స్కేల్ని మనము చంక భాగాలకు ఇంకా రౌండ్ మెడలకు దీన్ని ఉపయోగిస్తాము. ఇంకా ఇక్కడ ఇవి మార్క్ చేసుకోవడానికి చాక్ పీస్ ఇంకా క్రేయన్స్ యూస్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సూదిలో నుంచి దారాన్ని లాగడానికి దీన్ని ఉపయోగిస్తాను. దీన్ని మనము తొందరగా సూది దారం తీయడానికి బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి బాబిన్ కేసు, ఇంకా అది షటిల్ అన్నమాట. దాంట్లో అది పెట్టేసి మనం మిషన్కి పెట్టి కుట్టుకోవాలి. నెక్స్ట్ టేపు, తర్వాత ఇది థ్రెడ్ కట్టరు, అంటే కుట్టిన ఏవైనా బట్టలకు కుట్లు తొందరగా కట్ చేయడానికి దీన్ని ఉపయోగిస్తాను. నెక్స్ట్ వచ్చేసి స్కేలు. స్కేల్ వచ్చేసి నిలువు గీతలు ఇంకా అడ్డం గీతలను గీయడానికి ఉపయోగిస్తాము. నెక్స్ట్ సూదులు, మిషన్కి ఇది పదహారో నంబర్ సూదులు, ఇవి ఉపయోగిస్తాను. నెక్స్ట్ ఇదొకటి ఇంకో థ్రెడ్ కట్టర్ అన్నమాట. ఇంకా ఇవి చూస్తున్నారు కదా, వీటి గురించి మీకు తెలిసి ఉంటే ఓకే, తెలియని వాళ్ళ కోసం నేను ఇవి చెప్తున్నాను అన్నమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను మీకోసము కటింగ్ ఎలా చేయాలో ఇంకా కొలతలు ఎలా తీయాలో చూపిస్తాను. కొలతలు ఇంకా కటింగ్ తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియోని ఖచ్చితంగా చూడండి.
స్టార్టింగ్లో కొలతలు తీయడము అనేది ఎవరికి తెలియదు. అయితే టేప్తో కొలతలు ఎలా తీయాలి, ఇంచెస్ని ఎలా చూడాలి, ఇంకా మీటర్స్ని ఎలా చూడాలి అనేది ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి గ్రీన్ సైడ్ ఉంది కదా, ఆకుపచ్చ కలర్లో, అక్కడ కింద భాగంలో అవి మీటర్ని కొలచడానికి ఉపయోగిస్తాము. ఇంకా వైట్ సైడ్ ఉంది కదా టేపు, అది వచ్చేసి మనము ఇంచెస్ అన్నమాట, మనము బాడీ మెజర్మెంట్స్ తీయడానికి ఉపయోగిస్తాము. ఇది చాలామంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కన్ఫ్యూజ్ అవుతుంది. మళ్ళీ ఒకసారి బాగా వినండి. వైట్ సైడ్ ఉన్న భాగాన్ని మనం ఇంచెస్ రూపంలో, ఇంకా గ్రీన్ సైడ్ కింద ఉన్నదాన్ని మీటర్స్ రూ మీటర్స్ తీయడానికి, అంటే బట్టను మీటర్లో తీయడానికి ఉపయోగిస్తాము. అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ మనం ఎప్పుడైనా టైలరింగ్ నేర్చుకోవాలి అని స్టార్ట్ చేసినప్పుడు ముందు బట్టను స్ట్రైట్గా కత్తిరించడానికి ప్రాక్టీస్ చేయాలి. ఎప్పుడైతే మనం బట్టను స్ట్రైట్గా కత్తిరించడానికి నేర్చుకుంటామో అప్పుడు ఇంకా ఈజీగా ఏ కట్ చేయడానికి వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్టార్టింగ్లో ఏం నేర్చుకోవాలంటే పెట్టికోట్స్ నేర్చుకోవాలన్నమాట. పెట్టికోట్స్ వచ్చేసి ఫోర్ టైప్స్ ఉంటాయి. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, నెక్స్ట్ వీడియోని కూడా చూడండి, ఓకేనా? ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో మీకు అన్నీ తెలిసాయి అనుకుంటే ఓకే, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి, నేను ఆన్సర్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు క్లాస్ త్రీ అయిపోయింది కదా, నెక్స్ట్ క్లాస్ ఫోర్లో మనము కలుద్దాం, ఓకేనా? Bye friends.